ఇప్పుడు మీకు రకరకాలుగా పేర్లు చెప్తున్నారు బయట, లైక్ యూట్యూబ్లో చూస్తున్నట్లయితే చాలామంది యాంకర్స్ వస్తున్నారు, చాలామంది షూట్ చేస్తున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో పిలుస్తున్నారు. ఇప్పుడు నేను వచ్చి అడిగితే మీరు ద్విజ అని చెప్పేసి అన్నారు. ఏ పేరు నిజం అసలు? ఫస్ట్ లేదు లేదు, అంటే మిమ్మల్ని పిలవాలంటే ఏ పేరుతో పిలవాలి?
పేరు నిజం అబద్ధం కాదు. Dvija Dvija final, full and final, ఇంకా చేంజెస్ ఏం లేవు.
ఒక్కొక్కరు ఒక్కొక్క పేరు పిలుస్తారు. ఓకే, ద్విజ ఇదే పేరు ఇంకా.
Final, full and final.
Okay and sir, మీరు ఇలా ఎందుకు అయ్యారు అనే క్వశ్చన్ నేను అడగను. నాకు ఒక డౌట్ ఉంది. చాలామంది ఇప్పుడు కొంతమంది ఏంటంటే ఫిక్స్ అయిపోతారు మైండ్లో, వద్దురా బాబు ఈ ప్రపంచం, ఈ మనుషులు, వీళ్ళతోటి నేను భరించలేను, పడలేను, ఎక్కడికైనా కొన్ని రోజులు బయటికి వెళ్ళిపోయి ఫ్రీగా ఫ్రీడమ్ ఎంజాయ్ చేద్దాం, ఇండివిజువల్గా ఒంటరిగా బతుకుదాం అని చెప్పేసి కొంతమంది అనుకుని వెళ్ళిపోతూ ఉంటారు. కొంతమంది బైక్ రైడ్ అని, కొంతమంది కార్ రైడ్ అని, కొంతమంది ఏదో ప్రపంచ యాత్ర అని చెప్పేసి వెళ్ళిపోతుంటారు బయటికి. అలాంటిది ఏమైనా మెయింటైన్ చేస్తున్నారా, లేదంటే దీని పర్టికులర్ రీజన్ ఏమైనా ఉందా?
నేను ఇక్కడ కొన్ని ఎక్స్పెరిమెంట్స్ చేస్తున్నా, including social experiments to few experiments over arts like meditation, yoga, యోగాలో డిఫరెంట్ స్టైల్స్, కొన్ని ప్రాక్టీసెస్, నా సినిమా కెరీర్కి సంబంధించి, యాక్టింగ్ కెరీర్కి సంబంధించి కొంచెం మెథడ్ యాక్టింగ్, నా సినిమాకి సంబంధించిన యాక్టివిటీస్, మార్షల్ ఆర్ట్స్ అయితే మార్షల్ ఆర్ట్స్, డాన్స్ అయితే dance, whatever practice is required for that film character ఏదైతే. ఇంకా it's too early to reveal, అది మేకర్స్ అనౌన్స్ చేసినప్పుడు బాగుంటుంది. It's in the stages of ఏదో ఒక స్టేజ్లో ఉంది ప్రస్తుతానికి, డిస్కషన్ స్టేజ్ దాటింది, ఏదో స్టేజ్లో ఉంది. నేను ఇప్పుడు చెప్పడానికి నేను not the right person details reveal చేయడానికి.
so
అది ఒక సినిమాకి సంబంధించి, ఒక యాక్టింగ్కి సంబంధించిన ఒక చిన్న ఆస్పెక్ట్.
ఓకే, అంటే నేను ఇక్కడ ఒకటి అడగొచ్చా? నాని గారు ఒక ఇంటర్వ్యూలో ఒక మాట చెప్పారు, ఒక ప్రెస్ మీట్లో, ఇప్పుడే ఒక్కో ఇటుక పేరుస్తున్నా, కొన్ని రోజుల తర్వాత దూరం నుంచి చూస్తే ఒక పెద్ద గోడ కనిపిస్తుంది, సాలిడ్ గోడ అని చెప్పేసి ఒక మాట అన్నారు. అలాంటిది ఏమైనా ప్లాన్ చేస్తున్నారా?
నేను గోడ కట్టట్లేదండి, కోట కడుతున్నా.
గోడ అనికా సార్, ఒక ఓకే, కోట కట్టేస్తున్నారు. సో ఇన్ని రోజులుగా ఇండస్ట్రీలో ఒక అసిస్టెంట్ డైరెక్టర్గా, కెమెరామ్యాన్గా ఉన్న మీరు ఇప్పుడు యాక్టింగ్ ఫీల్డ్ కూడా వస్తున్నారు అని చెప్పి నేను విన్నా ఇందాక. లైక్ మీ దగ్గర ఎవరైతే ఉన్నారో వాళ్ళే చెప్పింది జరిగింది ఇది. సో ఇది నిజమేనా, నమ్మచ్చా?
అదే కాకుండా నేను అందరికీ అన్నీ చెప్పను, నేను చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
Yeah okay done, మీకు నచ్చింది చెప్పండి.
బట్ స్టిల్ యా యా నేను సినిమా ఇండస్ట్రీలో కొన్ని క్రాఫ్ట్ల్లో కొన్ని సినిమాలకి డిఫరెంట్ డిఫరెంట్ స్టేజెస్ ఆఫ్ లైఫ్లో డిఫరెంట్ డిఫరెంట్ క్రాఫ్ట్స్లో డిఫరెంట్ డిఫరెంట్ ప్రొఫైల్స్లో పనిచేశాను, నేర్చుకున్నాను. దాన్ని ఆ క్రాఫ్ట్కి సంబంధించి కంప్లీట్ చార్జ్ చేసుకొని ఎగ్జిక్యూట్ కూడా చేశాను. ఒక క్రాఫ్ట్లో అంటే ఇది అయిపోయింది, ఇది అవ్వట్లేదు, అటు వెళ్ళటం అలా కాదు. నాకు కావాల్సిన విజన్ని ఎగ్జిక్యూట్ చేయడానికి ఎన్నెన్ని క్రాఫ్ట్స్తో డీల్ చేయాల్సి వస్తుంది, వాళ్ళతో ఎన్ని రకాలుగా కమ్యూనికేట్ చేయాల్సి వస్తుంది, దానికి ఎట్లా చెప్పాలి, మేబీ నాకు lack of my knowledge or maturity to deal or communicate, maybe my interest in that particular craft. Cinematography అంటే దానికి నాకు నా నా రీజన్స్ నాకు ఉన్నాయి, ఎందుకు నేర్చుకున్నాను, ఎందుకు చేశాను. వదిలేయటం అంటే ఉండదు. ఒకసారి వస్తున్నా, అక్కడికే వస్తున్నా.
నాకు ఆ క్వశ్చన్స్ వద్దు సార్.
ఇదంతా మీరేమో ఎస్సే ఆన్సర్ అడిగేసి బిట్ క్వశ్చన్లు, క్వశ్చన్ సైజు బిట్టే ఉంటుంది, ఆన్సర్ ఎస్సే ఉంటుంది.
Yeah yeah ఓకే ఓకే
మీరేమో బిట్టే ఆన్సర్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, నాకేమో రావట్లేదు.
అంటే సాలిడ్గా ఒకటి కావాలి సార్ ఆన్సర్.
సాలిడ్ అంటే ఎట్లా, దేనికి కావాలి, ఎట్లా చెప్పాలి?
ఇప్పుడు మిమ్మల్ని చూస్తుంటే ఈ హెయిర్ స్టైల్ ఏంటి, ఈ గడ్డం ఏంటి అని ఒక్కొక్కరు ఒక్కోలా మాట్లాడుతున్నారు, ఒక్కొక్కరు ఒక్కొక్కలా క్వశ్చన్స్ చేస్తున్నారు. నాకు ఒకటి కనిపిస్తుంది, ఒక మంచి యాక్టర్లా బయటకు వద్దాం అనుకుంటున్నారేమో యాక్టింగ్ కోసం, లైక్ మీరు యాక్టర్గా వస్తున్నారు బయటికి అని చెప్పి మీ వాళ్ళు అయితే చెప్తూ ఉన్నారు.
అంటే జుట్టు గడ్డం ఉంటే యాక్టింగ్ సరిపోతుందా అని అంటే ఇప్పుడు ప్రస్తుతానికి అది అది కూడా ఒక పార్ట్, కానీ ఇది నా personal personal thing, personal choice కూడా మేబీ.
అంటే యాక్టింగ్ కోసం దీనికోసం మీరు పెంచుతున్నారని నేను చెప్పట్లేదు. మీరు ఓకే,
నాకు ఇబ్బంది లేదు. అద్దంలో నా మొహం బేసికలీ ఎలా ఉంటుందో నా రోజు చూసుకో, అసలు అర్థమే ఉంటుంది బేసికలీ. అప్పుడప్పుడు యాక్సిడెంట్లు కనిపించే నా నాకు it doesn't make any difference. I don't think looks are everything. I don't think colour, texture, skin tone, బట్టలు ఇ- ఇ- ఇవా డిసైడ్ చేస్తాయి మనిషి క్యారెక్టర్ను, క్యాలిబర్ను, కెపాసిటీను, స్కిల్స్ను.
మన యాటిట్యూడ్, మన క్యా మన టాలెంట్ నాకు తెలిసిన మనం చూపించుకుంటేనే కదా.
టాలెంట్ ఎట్లా కనిపిస్తుంది చెప్పండి? నా ఇప్పుడు ఎట్లా ఎట్లా కనిపిస్తుంది?
ఫర్ సపోజ్ మీరు ఒక యాక్టర్ అనుకోండి, కెమెరా పెట్టిన తర్వాత ఒక సీన్ చెప్పే యాక్షన్ చెప్తే మీరు చేసే యాక్టింగ్ని బట్టి ఉంటుంది మీ టాలెంట్ ఎంత అనేది. మీరు చేస్తున్న వర్క్లో మీరు ఎంత డెడికేట్ డెడికేషన్ ఎంత పెడుతున్నారు దాని మీద ఉంటుంది టాలెంట్ అనేది. I think so, నేను అది అనుకుంటున్నాను. మీరేమంటారు టాలెంట్ అని?
ఇప్పుడు టాలెంట్, స్కిల్ దాని గురించి డిసెక్షన్ చేసి డిబేట్లు పెట్టే అంత అంత నాకు అర్హత అంత నాకు అర్హత ఉందో లేదో తెలియదు, కానీ నాకు తెలిసిన ఒపీనియన్ నేను చెప్తా.
సార్ మీరే కదా సార్ అడిగారు క్వశ్చన్. ఓకే
స్కిల్ అనేది ఎప్పుడైనా డెవలప్ చేసుకోవచ్చు. టాలెంట్ అనేది దాని it's two vague, నాకు అర్థం కాని పదం యాక్చువల్లీ. అది ఒక బ్రహ్మ పదార్థం లాగా టాలెంట్ టాలెంట్ అంటే ఏంటి టాలెంట్ నాకు అర్థం కాదు. స్కిల్ ఇప్పుడు అసలు ఏమీ సంబంధం లేని ఒక వ్యక్తిని పుట్టుకతోటి తీసుకెళ్ళి అసలు ఏమీ అసలు కనెక్షన్ లేని డిఫరెంట్ అట్మాస్ఫియర్లో పడేస్తే వాడు పెద్ద అయ్యే టైంకి వాడు చూసిన ఏంబియన్స్కి, వాడి సర్కమ్స్టాన్సెస్కి, వాడి నాలెడ్జ్కి, ఇన్ఫర్మేషన్ని, వాడి అవసరాన్ని, నీడ్సా, వాంట్సా, వాడి విజనా, it depends entirely on the individual's perspective.
Okay, మత్తు అనేది ఎప్పటి నుంచి అలవాటైంది? ఇది ఫస్ట్ నుంచే ఉందా? అంటే ఇప్పుడు నేను వచ్చినప్పటి నుంచో చూస్తున్నాను. ఇప్పుడు వీడి కొడుతున్నారు, మధ్యలో బియర్ తాగారు, మధ్యలో జ్యూస్ తాగారు, సిగరెట్ కొట్టారు, నెక్స్ట్ ఇంకో ఏదో రెండు మూడు ట్రై చేశారు.
నేను వీటన్నిటి గ్యాప్లో గాలి పీల్చాను, నీళ్లు తాగాను, కళ్ళతోటి అన్నీ చూస్తున్నాను, చెవులతోటి అన్నీ వింటున్నాను.
ఓకే, ఇవన్నీ అందరూ చేస్తారు సార్, బట్ ఇది
అది కూడా ఇంపార్టెంట్. ఇవి ఎంటర్టైన్మెంట్గా తీసుకోవచ్చు, డిపెండ్స్. దీని గురించి ఇప్పుడు మాట్లాడటం అంటే అది స్టార్ట్ చేస్తే కొంచెం గట్టిగా వెళ్తుంది, కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే అర్థం చేసుకోవడం లేదు.
సో ఇప్పుడు వచ్చిన కొంతమందిలోనే
మీకు మీకు ఒకటి దీని గురించి తెలియదు, నెంబర్ టూ దీని గురించి ఇంట్రెస్ట్ లేదు. ఇంట్రెస్ట్ ఏమైనా ఉందా చెప్తాను, మీ ఇంట్రెస్ట్ ఉంటే చెప్తా.
వీడి గురించి వద్దులేండి సార్, బయట జనాలు అలవాటు చేద్దాం నేను అనుకోవట్లేదు.
యా లేదు, నేనే ప్రమోట్ చేయట్లా, నేనేదో యాక్టివిస్ట్ని, నా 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 స్కేల్లో నా నా పరిధిలో నేను చేయాల్సింది చేయగలిగింది నేను చేస్తున్నా.
ఓకే ఓకే ఓకే
లీగల్ అయితే బాగుంటుంది, దానికోసం నేను ఏం చే చేయడానికి నేను రెడీ.
ఇల్లీగల్ అయితే బాగోదు. ఓకే, ఎప్పటి నుండి ఈ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు?
ఈ లైఫ్ అంటే ఎట్లాగా నాకు అర్థం కాదు.
ఈ లైఫ్ మీన్స్ లైక్ ఇప్పుడు మీ మీ మీరు మాట్లాడే మాటలకి అండ్ మీ యాటిట్యూడ్కి మిమ్మల్ని చూస్తుంటే ఒక మంచి కోటలో ఉండొచ్చు, మంచి ఇంట్లో లైక్ ఓ టూ బిహెచ్కే త్రీ బిహెచ్కే తీసుకొని కొనుక్కొని, లేదు అంటే మీ టాలెంట్ తోటి మీరు సంపాదించుకొని అలాంటి ఇంట్లో ఉండే కెపాసిటీ, కెపబిలిటీ మీ మైండ్ సెట్కి మీ మాటలకి ఉంది. నాకు అర్థమవుతుంది, నేను చూస్తూ ఉంటే.
నేను అవన్నీ చేస్తానేమో, ఆల్రెడీ చూస్తాను.
నేను అదే అంటున్నాను సార్, ఉంది, సో చేసే ఉంటారేమో. బట్ ఇక్కడ ఈ లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారు కదా, నేను ఈ లైఫ్ని బతుకుతున్నారని చెప్పట్లేదు, ఎంజాయ్ చేస్తున్నారు కదా, ఇది ఎప్పటి నుంచి చేస్తున్నారు? దీనికి ఏమన్నా రీజన్ ఏమైనా ఉందా?
కుండలిని యోగం తెలుసో తెలియకో ఎన్నో సంవత్సరాల నుంచి, అంటే ఇప్పుడు ఎంతో కొంత తెలిసి ఎంతో కొంత ప్రాక్టీస్ చేస్తున్నాను కాబట్టి ఇప్పుడు అర్థం అవుతుంది, ఇప్పుడు అర్థం అవుతుంది. తెలియకుండా చేసినా తెలిసి చేసిన కొన్ని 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 కేటగిరీస్లో పడతాయి. ఇప్పుడు సచిన్ టెండూల్కర్ కూడా యోగి అని నాకు తెలిసి, ఆయన క్రికెట్లో ఎత్తుక్కున్నాడు. మైకేల్ జాక్సన్ యోగి, తను పాప్ సింగింగ్లో ఎత్తుక్కున్నాడు. చిరంజీవి గారు యోగి, సినిమాలో ఎత్తుక్కున్నారు. వీళ్ళందరూ యోగులే. వీళ్ళందరూ మెడిటేషన్ చేసి యోగా చేసో ఇలాగే చేయాలి, దీనికి ఇదే అని ఏం లేదు, ఇలా ఇలా చేసేవాళ్ళని ఇలా అంటారు. అది క్లాసిఫికేషన్స్.
మీరు దేనికోసం?
నేను నేను పేర్ల కోసం, ప్రిఫిక్స్ కోసం, సఫిక్స్ కోసం, ట్యాగ్ కోసం, బ్రాండ్ కోసం నా పర్పస్ కాదు, నా ఇంట్రెస్ట్ కూడా కాదు. నేను ఎక్స్ప్లోర్ చేస్తున్నాను. Basically I'm exploring myself. I'm నాకు దొరికిన ఇన్ఫర్మేషన్ని నేను ప్రాసెస్ చేస్తున్నాను, దాన్ని అండర్స్టాండ్ చేసుకోవడానికి ట్రై చేస్తున్నాను, దాన్ని అనలైజ్ చేయడానికి ట్రై చేస్తున్నాను, దాన్ని అప్లై చేయడానికి ట్రై చేస్తున్నాను. ఆ టెస్టింగ్ ఫేజ్లో ఉన్న whatever whatever I learn so far, learning, unlearning, relearning, ఆ ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత what is truth, facts are facts.